ఏంటి స్వప్న, ఏమైంది?
ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని ఒక క్యూరియాసిటీ వస్తుంది. అంటే రేపు ఏం జరిగిద్ది అని నాకు తెలుసుకోవాలనిపిస్తుంది సాయి.
అబ్బా, రేపటి గురించా?
రేపటి గురించే
రేపటి గురించి ముందు రోజు నీకు ఎట్లా తెలుస్తుంది?
తెలుస్తుంది. ఇప్పుడు దర్శిని సినిమా కాన్సెప్ట్ అదే కదా, రేపు ఏం జరిగిద్దో ఈ రోజే తెలుసుకోవచ్చు.
ఎలా? అవునా?
ఎస్, నాలాంటి వాళ్ళందరి కోసం కాదు కాదు, మనలాంటి వాళ్ళందరి కోసమే దర్శిని సినిమా వచ్చింది. అండ్ ఈ సినిమా మ్యూజికల్గా సూపర్ హిట్. ఎందుకంటే సాంగ్స్ నేను ఆల్రెడీ విన్నాను. చిత్ర గారి వాయిస్ అండ్ సునీత గారి వాయిస్ అండ్ చిన్మయి గారు, ఉన్ని కృష్ణన్. సో ఇలాగా అంటే ఇంతమంది సింగర్స్ ఈ సినిమాలో పాడుతున్నారు అని అంటే తప్పకుండా మనందరం థియేటర్కి వెళ్ళాల్సిందే. And producers and co producer, main producer Suryam గారు అండ్ కో ప్రొడ్యూసర్ సంతోష్ గారు అండ్ డైరెక్టర్ ప్రదీప్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా డాక్టర్స్. అండ్ ఈ సినిమాలో హీరో వికాస్ గారు. సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా 100 థియేటర్లలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దర్శిని cinema May 17, please watch it.
ఇక్కడ సినిమా తీయడం ఇంపార్టెంట్ కాదు, కానీ 100 థియేటర్లు అన్నావు చూసావా, అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది స్వప్న. సో దాంతోపాటు రేపటి గురించి కూడా ముందు రోజు అన్నావు కదా, సో ఈ కాన్సెప్ట్ ఏదో కొత్తగా అనిపిస్తుంది.
అవును,
సో చూద్దాం ఎప్పుడు రిలీజ్ ఇది.
May 17 అంటే రేపే, ఇంకెందుకు లేట్, వెళ్ళి బుక్ my షోలో దర్శిని సినిమాని కొట్టు, టికెట్స్ బుక్ చేసేసుకో.
ఓ.
తర్వాత మన టికెట్స్ దొరకవు. ఓకే, నాకు టైం అవుతుంది, నేను వెళ్ళి టికెట్స్ బుక్ చేసుకుంటా. Bye bye.